నాకు సత్యం వద్దు, స్వప్నమే కావాలి. నాకు నిజం వద్దు, అబద్ధమే కావాలి. ఆ మరీ బడాయి కాకపోతే అంత నిజాలెందుకులే? అయితే మాన్లే, నాకు నిజం వద్దు, అబద్ధమే కావాలి. పోనీలే పోనీలే, నాకు నిజం వద్దు, అబద్ధాలే అందమైనవి కావాలి. ఏమీ ఏం నిజం కాని ఆకాశం అందంగా లేదు? అంది అందని సత్యంలా, సుందర మధుర స్వప్నంలా ఏదో సత్యం అసలు అంది అందదట, విన్నావా చెలి? మరింకేమిటి? మధుర స్వప్నమొకటే చాలు, చేదులాంటి కఠిన సత్యం వద్దు. ఎంత చేదైతే అంత ఆరోగ్యమైతే అంత ఆరోగ్యం మాత్రం ఎందుకులే? అంతా అసలు సంగతిని దాటవేయడానికే అంటావా? ఆ ఇక్కడేమన్నా సిలువలేసుకుని పాతుకుపోతామా ఏమిటి? పోనీలే, పోతే పోనీ. సత్యాల లోతులు వద్దు, స్వప్నం మించి కోకిలలా పాడుతూ పాడుతూ ఎగిరిపోవాలి. రాత్ హసీ చాంద్ హసీ తూ సబ్సే హసీ మేరే దిల్బర్ ఔర్ తుస్సే హసీ తేరా ప్యార్ జరా ఆ పీనేదో కల్కీ కిస్కో ఖబర్. సరేనన్న తరువాత స్వర్గం వచ్చి చేతిలో వాలింది. అవునా? స్వర్గ నరకాల మధ్య సరిహద్దులు చెరిపేశానే, మీకు తెలుసా? కొంచెం పెరుగన్నం తిని వెళ్ళండి, కొంచెం తిని వెళ్ళండి. మిట్ట మధ్యాహ్నం వచ్చారు పాపం. మీకెంత పట్టింపు? హా, ప్రపంచమట్లా కాస్తైనా పట్టించుకోకపోతే పొట్టలెలా నిండుతాయి అమ్మా? ఆ తరువాతనే పొట్ట నిండిన తర్వాత ఆకలో మరి. పర్వాలేదులేరా నాన్న, అది అంత గహనమైన ఆకలి కాదులే. అదో కళాత్మకపుట ఆకలి, అదో దాహం, అదో దేవరహస్యం. అంతే అంతే. ఒరిగింది చంద్రవంక వయ్యారి తారవంక. అమ్మా అమ్మా, మరి నాకు ఆ తార కావాలి. అలాగే అలాగే తెస్తాలే, తెంపుకొస్తాలే. నిద్రపో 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 నాకన్నా నిద్రపో.